నమస్తే, welcome to news at 6. నేను అనిల్. రాజ్యాంగ సవరణను దేశమంతా స్వాగతిస్తుందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కాంగ్రెస్ కూటమి వ్యవహరిస్తున్న తీరు దురదృష్టకరమని చెప్పారు. దేశ ప్రధాని, రాష్ట్రాల సీఎంలు, మంత్రులు తీవ్ర నేరారోపణలతో నెల రోజులు జైల్లో ఉంటే ఆ మరుసటి రోజే గద్దె దిగేలా కేంద్ర ప్రభుత్వం బిల్లు తీసుకొచ్చింది. ఈ బిల్లు గురించి కాంగ్రెస్ పార్టీ ఎందుకు బాధపడుతుందో అర్థం కావడం లేదన్నారు. ఈ బిల్లు అన్ని పార్టీలకు వర్తించేలా చట్టం తీసుకొచ్చామని చెప్పారు. ఇది కాంగ్రెస్ లేదా ఇతర పార్టీల కోసం ప్రత్యేకంగా తీసుకురాలేదన్నారు. ఈ బిల్లుపై కాంగ్రెస్ పార్టీకి ఎందుకు బాధ? లోక్సభలో ఇండియా కూటమి నేతలు బరితెగించి ప్రవర్తిస్తున్నారని ఫైర్ అయ్యారు కిషన్ రెడ్డి. మూసీ డెవలప్మెంట్ పేరుతో చాదర్ఘట్లో అనేక ఇళ్లు కూల్చివేశారు. నగర అభివృద్ధి దిశగా ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య శ్లాఘనీయం. అయితే అమల్లో నిర్లక్ష్యం ఆందోళన కలిగిస్తుంది. కాంట్రాక్టర్కు భారీ మొత్తాలు చెల్లించినప్పటికీ సరైన ఫెన్సింగ్ చేయకుండా పాత, చినిగిన, దెబ్బతిన్న ఫెన్స్ వేశారు. దీనివల్ల చిన్నపిల్లలు ఆ గ్యాప్ల ద్వారా వెళ్లే ప్రమాదం ఉంది. అలాగే అడవి జంతువులు నివాస ప్రాంతాలకు వచ్చే ప్రమాదం ఉంది. ఇలాంటి నిర్లక్ష్యానికి బాధ్యత ఎవరిది అని పలువురు ప్రశ్నిస్తున్నారు. రాహుల్ గాంధీ, ప్రియాంక ఖర్గేలను కాంగ్రెస్ నేతలు తెలంగాణకు తీసుకొచ్చి ఎన్నికల్లో అడ్డమైన హామీలు ఇప్పించారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన ఆయన బీసీలకు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఎన్నో హామీలు ఇచ్చారని, కానీ జీవోల ద్వారా అయ్యే పనులు కూడా రేవంత్ ప్రభుత్వం చేయడం లేదని విమర్శించారు. గత 21 నెలల కాంగ్రెస్ పాలనలో గీత కార్మికులు చాలా మంది ప్రమాదవశాత్తు మరణించారని, వారికి 12 కోట్ల రూపాయల మేర ఎక్స్గ్రేషియా చెల్లించాల్సి ఉన్నా చెల్లించడం లేదన్నారు. గౌడ కులస్తులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు కాలేదని చెప్పారు. వైన్ షాపులో గౌడ కులస్తులకు 20% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి నేడు 15% పరిమితం చేశారని విమర్శించారు. మద్యం షాపులపై గౌడలకు అన్యాయం జరిగిందని తక్షణమే ఆ జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. చేయకపోతే మద్యం షాపుల కేటాయింపు లాటరీ ప్రక్రియను అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ సమావేశంలో కార్పొరేషన్ మాజీ చైర్మన్ పల్లె రవికుమార్ గౌడ్, బీసీ కమిషన్ మాజీ సభ్యుడు కె కిషోర్ గౌడ్, బీఆర్ఎస్ నేత నాగేందర్ గౌడ్ అన్నారు. వ్యవసాయ శాఖ ప్రధాన కార్యాలయంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష నిర్వహించారు. భారీ వర్షాలు, యూరియా సరఫరాపై రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. గోదావరి వరదలపై అప్రమత్తంగా ఉండాలని జిల్లా అధికారులకు మంత్రి తుమ్మల ఆదేశాలు జారీ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్, ఎస్పీ రోహిత్ రాజ్తో ఫోన్లో మాట్లాడారు మంత్రి తుమ్మల. ఎగువ ప్రాంతాల నుంచి వరద ప్రవాహం పెరగడంతో భద్రాచలం వద్ద గోదావరి నది మూడో ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరుకుంటుంది. దీంతో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులు ఆదేశించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కామెంట్స్ కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఉపరాష్ట్రపతి విషయంలో బీఆర్ఎస్ మద్దతు తమకు అవసరం లేదన్నారు. కేటీఆర్ ను సపోర్టు ఎవరు అడిగారని ప్రశ్నించారు. కేటీఆర్ మద్దతు తమకు అవసరం లేదన్నారు. హైదరాబాద్ మియాపూర్లో విషాదం చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అనుమానాస్పదంగా మృతి చెందారు. మృతుల్లో అత్త, మామ, భార్య, భర్త, రెండేళ్ల చిన్నారి ఉన్నారు. మక్తా మహబూబ్పేటలో ఘటన జరిగింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ జరుపుతున్నారు.
మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలో వరంగల్ ఖమ్మం 563 జాతీయ రహదారిపై యూరియా కోసం రైతులు రోడ్డుపై ధర్నా చేశారు. ప్రభుత్వం రైతులకు కావాల్సిన యూరియా అందేలా చర్యలు తీసుకోవాలని, సకాలంలో పంటలకు యూరియా వేయకపోతే దిగుబడి రాక తీవ్ర నష్టం జరిగి అప్పుల పాలవుతామని వాపోయారు. అందుకే రైతులకు యూరియా అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులు డిమాండ్ చేశారు. రైతుల ధర్నా వద్దకు చేరుకున్న మరిపెడ ఎస్ఐ సతీష్ రైతులతో మాట్లాడి ధర్నాను విరమింపజేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్కు వరద ఉధృతి పెరిగింది. దీంతో బ్యారేజ్ మొత్తం 85 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు ఇన్ఫ్లో అవుట్ఫ్లో 9,89,620 క్యూసెక్లు ఉంది. కాళేశ్వరం వద్ద గోదావరి ప్రాణహిత నదులు పరవలు తొక్కుతూ 12.180 మీటర్ల ఎత్తులో పుష్కర ఘాట్ల మెట్లపై నుండి ఉభయ నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దిగువ మేడిగడ్డ వైపు వరద ప్రవాహం ఉరకలేస్తున్నది. అయితే క్రమక్రమంగా స్వల్పంగా వరద తగ్గుతుంది. తల్లి మీద బిడ్డ చూపించే మమత, ఆ తల్లి దూరమైతే బిడ్డ పడే వేదన అది కేవలం మనుషుల్లోనే కాదు, మూగ జీవాల్లోనూ ఉందని నిరూపించిన ఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. గంగారం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణలో తల్లి వానరం మృతి చెందగా పక్కనే కూర్చున్న చిన్న వానరం తల్లిని కదిలిస్తూ మా అమ్మను బతికించండి డాక్టర్లు అని వేడుకున్నట్లుగా చేసిన ఆర్తనాదం చూసిన వారందరి హృదయాలను కదిలించింది. మానవత్వాన్ని మించి మానవత హృదయం చూపిన డాక్టర్ ప్రత్యూష ఆసుపత్రి ఆవరణలో అనుమానాస్పదంగా ప్రాణాలు కోల్పోయిన వానరానికి ప్రభుత్వ వైద్యాధికారి ప్రత్యూష స్వయంగా ముందుకొచ్చి కరణం నిర్వహించారు. తమ కర్తవ్యానికి మించి జంతు ప్రాణుల పట్ల కరుణ చూపిన ఆ డాక్టర్ చర్య స్థానికులను ఆకట్టుకుంది. ప్రభుత్వ ఉద్యోగి అయినా మానవత దృక్పథం కలిగిన వారు ఇలాగే ఉండాలి అంటూ గ్రామస్తులు అభినందనలు తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బంజారా భవన్లో తీజ్ ఉత్సవాలను గిరిజనులు ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల్లో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పాల్గొని గిరిజనులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. గిరిజనులతో కలిసి నృత్యం చేస్తూ అందరినీ అలరించారు. మాజీ ముఖ్యమంత్రి kcr నాయకత్వంలో హుస్నాబాద్లో గిరిజనుల కోసం ప్రత్యేకంగా బంజారా భవన్ ఏర్పాటు చేస్తామని సతీష్ కుమార్ తెలిపారు. కుటుంబం బాగుండాలని మంచి భర్త కోసం గిరిజన మహిళలు 9 రోజులు గోధుమ నారు వేసి ప్రత్యేక పూజలు చేస్తారన్నారు. ఆ మేరీ అమ్మ ఆశీస్సులతో అందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. kcr, హరీష్ రావు పిటిషన్లపై హైకోర్టులో విచారణ జరుగుతుంది. కాళేశ్వరం కమిషన్ నివేదికను kcr, హరీష్ రావు సవాల్ చేశారు. kcr తరపున సుప్రీంకోర్టు న్యాయవాది అర్యమ సుందరం వాదనలు వినిపిస్తున్నారు. కాళేశ్వరం కమిషన్ నివేదిక కాపీ తమకు అందలేదన్నారు. ఎంక్వైరీ కమిషన్లో వ్యక్తిపై ఆరోపణలు ఉంటే సెక్షన్ 8B నోటీసులు ఇవ్వాలన్నారు. నోటీసులు సరైన విధానంలో ఇవ్వలేదని సుందరం వాదించారు. పబ్జీ గేమ్కు బానిసగా మారిన ఓ విద్యార్థి ప్రాణం తీసుకున్న విషాదకర ఘటన నిర్మల్ జిల్లా భైంసాపట్నంలో చోటు చేసుకుంది. హైదరాబాద్లోని మౌలాలి ప్రాంతానికి చెందిన బేతి సంతోష సాయి ప్రజ దంపతులు గత కొంతకాలంగా భైంసాలో నివాసం ఉంటూ వ్యాపారం నిర్వహిస్తున్నారు. వీరికి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. కుమారుడు బేతి రిషేంద్ర హైదరాబాద్లోని భాష్యం స్కూల్లో 9వ తరగతి పూర్తి చేసుకుని 10వ తరగతిలో చేరాల్సి ఉంది. అయితే బేతి రిషేంద్ర గత కొంతకాలంగా పబ్జీ గేమ్కు బానిసగా మారాడు. ఇదే క్రమంలో చదువుపై నిర్లక్ష్యం చేసి 10వ తరగతి కోసం పాఠశాలకు వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయాడు. పబ్జీ ఆటకు బానిసగా మారిన కుమారుడిలో మార్పు తెచ్చి చదువుపై దృష్టి పెట్టే దిశగా తల్లిదండ్రులు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం కానరాలేదు. చివరి ప్రయత్నంగా గత 2-3 రోజుల నుంచి కుమారుడికి కుటుంబీకులు పబ్జీ గేమ్ ఆడకుండా కట్టడి చేసినట్లుగా తెలిసింది. దీంతో డిప్రెషన్కు లోనైన కుమారుడు మనస్తాపానికి గురై ఇంట్లో ఎవరు లేని సమయంలో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండల కేంద్రంలోని పిఎస్ఎస్ కార్యాలయం ముందు యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. సీరియల్ కోసం పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డు జిరాక్స్ వరుసగా పెట్టి అధికారుల కోసం ఎదురుచూస్తున్నారు. యూరియా కొరత లేకుండా పంటలకు సరిపోయే విధంగా అందుబాటులో ఉంచాలని రైతులు అధికారులను వేడుకుంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వద్ద గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తున్నది. గోదావరి నీటి మట్టం 50 అడుగులకు చేరుకుంది. దీంతో అధికారులు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీటితో భద్రాచలం వద్ద నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. దీని కారణంగా పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దుమ్ముగూడెం మండల తుర్బాక గ్రామం వద్ద రహదారిపైకి నీరు చేరడంతో దుమ్ముగూడెం, చెర్ల, వాజేడు, వెంకటాపురం మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గోదావరి దిగువన ఉన్న ముంపు మండలాలకు వెళ్లే ప్రధాన రహదారి మురుమురు గ్రామ వద్ద వరద నీరు చేరడంతో చింతూరు, కూనవరం, బీఆర్పురం మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భద్రాచలంలో కళ్యాణకట్ట వరకు వరద నీరు చేరింది. పట్టణంలోకి వరద నీరు రాకుండా అధికారులు కరకట్టను ఉన్న న్యూస్లను మూసివేశారు. కామారెడ్డి జిల్లా అక్కాపూర్ గ్రామానికి చెందిన 70 ఈ నెల 22న మాచిరెడ్డి అటవీశాఖ కార్యాలయం ముట్టడి చేస్తామని రైతులు అన్నారు. సర్వే నెంబర్ 22లోని పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని రైతులు డిమాండ్ చేశారు. తాత్కాలికంగా పంట పండించుకోవడానికి హక్కు పత్రాలు ఇవ్వాలని గ్రామానికి చెందిన రైతులు డిమాండ్ చేశారు. మా తాత ముత్తాతల నుండి ఇదే సర్వే నెంబర్లో పంటలు పండించుకొని బతుకుతున్నామన్నారు. గత సంవత్సరం నుండి మండల forest deputy officer Ramesh, beat officer Maheshwari, Swapna చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. వర్షం దాటికి రెండు వేరువేరు గ్రామాల్లోని పాఠశాలలో చెట్టుపై నుంచి వర్షం నీరు కురుస్తుంది. భవనం పెచ్చులు ఊడుతుంది. భవనం ఎప్పుడు కుప్ప కూలుతుందోనని భయభ్రాంతులకు గురై ఒక గ్రామానికి చెందిన పాఠశాల పిల్లలను పీర్ల మసీదు రేకుల షెడ్డుకు తరలించి పాఠాలు బోధిస్తున్నారు ఉపాధ్యాయులు. మరో గ్రామంలో గణేష్ మండపంలో పంతులు పాఠాలు చెబుతున్నారు. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం రాకంచేర్ల గ్రామంలో 30 ఏళ్ల కింద కట్టిన స్కూల్ భవనం, అదే మండలానికి చెందిన మేడికొండ గ్రామంలో అదే 30 ఏళ్ల కింద కట్టిన స్కూల్ భవనాలు ఉన్నాయి. ఈ స్కూల్ భవనాల్లో వర్షపు నీళ్లు కురుస్తున్నాయి. రాకంచేర్ల ప్రైమరీ స్కూల్ భవనంలో భారీ వర్షాలకు స్కూల్ భవనం చెత్తు పైభాగం పూర్తిగా నానిపోయి నీరు ఊరుస్తుంది. ఆ నీటితో స్కూల్లో ఉన్న ఫ్యాన్లు సైతం తడుస్తున్నాయి. ఎక్కడ షాక్ కొడుతుందో, స్కూల్ భవనం ఎక్కడ కూలుతుందని స్కూల్ పక్కనే ఉన్న పీల నిలబెట్టే మసీదు రేకుల షెడ్డులో విద్యార్థులకు విద్యాబోధన చేస్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా లింగాలలో rajnews ఎఫెక్ట్తో అధికారులు అప్రమత్తమయ్యారు. రెవెన్యూ అధికారుల అలసత్వం బయటపడడంతో ఎమ్మెల్యే తక్షణమే స్పందించారు. మధ్యాహ్నం 12 గంటలు దాటినా తహసీల్దార్ కార్యాలయం ఖాళీగా ఉండడంతో ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆకస్మిక తనిఖీలు చేసిన ఎమ్మెల్యే రెవెన్యూ శాఖ మంత్రితో పాటు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
మెదక్ జిల్లా నర్సాపూర్ అంబేద్కర్ కూడలి వద్ద రైతులు రహదారిపై బైఠాయించారు. యూరియా కొరత తీర్చాలంటూ రైతులు రోడ్డుపై బైఠాయించారు. దీంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. రైతులను సముదాయించేందుకు వచ్చిన పోలీసులతో రైతులు వాగ్వాదానికి దిగారు. వనపర్తి జిల్లా గణపురంలోని సింగిల్ విండో ఆఫీస్ ముందు 2-3 రోజులుగా రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. రైతులకు సరిపడా యూరియా బస్తాలు రాకపోవడంతో సొసైటీ అధికారులు, పోలీసులు జోక్యం చేసుకుని రైతులను నిలబెడుతున్నారు. సింగిల్ విండో కార్యాలయం వద్ద రైతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. రైతులను నిలబెట్టి ఆధార్ కార్డుకు 2 మాత్రమే టోకెన్లు ఇచ్చారు. దీంతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. భారీ వర్షాలకు యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం మండల కేంద్రం రాచకొండ గుట్టల్లో పల్లగట్టు తండా, గంగామూల తండాలో గుట్టల మధ్య నుంచి ప్రవహిస్తున్న జలపాతాలను చూడటానికి హైదరాబాద్, రంగారెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లాల పర్యాటకులు తరలివస్తున్నారు. ఊటిని తలపించేలా పచ్చని గుట్టల మధ్య వర్షపు నీరు జలపాతంలో రావడంతో పర్యాటక ప్రేమికులు మైమర్చిపోతున్నారు. పలువురు పర్యాటకులు మాట్లాడుతూ తెలంగాణలో జలపాతాలు చూడాలంటే చాలా దూరం ప్రయాణించాలి. అటువంటిది హైదరాబాద్కు కేవలం 40 కిలోమీటర్ల దూరంలో చుట్టూ గుట్టల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వచ్ఛమైన వర్షపు నీటిని తాము ఆస్వాదిస్తున్నామని తెలిపారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, అందుకు ఈ వినాయక చవితి పండుగలో మట్టి విత్తన వినాయకుడికి ప్రతిష్ఠించాలని నూలి శుభప్రద్ ట్రస్ట్ చైర్మన్ శివాని శుభప్రద్ పటేల్ అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరులో నూలి శుభప్రద్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విత్తన వినాయకుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. జిల్లాల పునర్విభజనలో నష్టపోయిన పాలకొండ రెవెన్యూ డివిజన్ను జిల్లాగా ప్రకటించాలని పాలకొండ జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో భారీ ర్యాలీని నిర్వహించారు. స్థానిక కోటదుర్గమ్మ ఆలయం నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ప్రజలు, విద్యార్థులతో కలిసి ర్యాలీగా వెళ్లారు. పాలకొండను జిల్లాగా ప్రకటించాలని, లేదంటే 72 సంవత్సరాల పాటు శ్రీకాకుళం జిల్లా పాలకొండను మళ్లీ శ్రీకాకుళంలోనే కొనసాగించాలని సబ్ కలెక్టర్ స్వప్నిల్ పవార్కు వినతి పత్రం అందించారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో స్త్రీ శక్తి పథకం ద్వారా నష్టపోతున్న ఆటో డ్రైవర్లను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని auto trolley cab drivers union demand చేశారు. వాహనమిత్ర ద్వారా ప్రతి డ్రైవర్కు 25 auto trolley cab drivers union ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఆటో డ్రైవర్లకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, జీవో నెంబర్ 21ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సబ్ కలెక్టర్ స్వప్నిల్ పవార్కు వినతిపత్రం అందజేశారు. మాజీ మంత్రి సాకే శైలజ్నాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. chandrababu నాయకత్వం చూస్తే విచక్షణ రహితంగా కనిపిస్తుందన్నారు. chandrababu కి సుపరిపాలన అంటే తెలుసా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిని, పాలనను ప్రశ్నించారు. కృష్ణా నదికి వరదలు కూడా నేను చెబితేనే వచ్చాయి అంటారేమోనని ఎద్దేవా చేశారు. ప్రభుత్వం వచ్చిన ఏడాదిలో ప్రజా విశ్వాసం కోల్పోయారని మండిపడ్డారు.
ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఏపీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మద్యం కేసులో A1గా రాజ్ కసిరెడ్డి ఆస్తులు జప్తునకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాజ్ కసిరెడ్డి సుమారు 13 కోట్ల ఆస్తులు కొన్నట్లు గుర్తించారు. బంధువుల పేర్లతో రాజ్ కసిరెడ్డి ఆస్తులు కొన్నట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఏపీ కేబినెట్ భేటీ ప్రారంభమైంది. సిఆర్డీఏ ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. సిఆర్డీఏ పరిధిలో అభివృద్ధికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. 904 కోట్ల రూపాయలతో రాజధాని గ్రామాల్లో అభివృద్ధి పనులు, మౌలిక వసతుల కల్పనకు కేబినెట్ ఆమోదం తెలిపే ఛాన్స్ ఉంది. జిల్లాల పునర్విభజన, జిల్లాల పేర్ల మార్పు, కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి కేబినెట్లో చర్చించనున్నారు. కొన్ని సంస్థలకు భూ కేటాయింపులకు సంబంధించి కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ సమావేశం తర్వాత తాజా రాజకీయ పరిణామాలపై సీఎం chandrababu తో మంత్రులు చర్చించే అవకాశం ఉంది. పార్వతీపురం జిల్లా కొమరాడ మండలంలో ఏనుగులు హల్చల్ చేశాయి. గంగిరేగుల వలస గ్రామంలో జొన్న తోటను ఏనుగులు గుంపు నాశనం చేశాయి. ఇతర పంట పొలాలను ధ్వంసం చేసిన ఏనుగులు బీభత్సం సృష్టించాయి. చేతికి వచ్చిన పంటను ఏనుగులు నాశనం చేశాయని రైతులు కన్నీరు పెడుతున్నారు. ఏనుగుల సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం మోవ మండలం కోసూరు గ్రామంలో దొంగలు హల్చల్ చేశారు. ఒకేసారి 4 దేవాలయాల్లో చోరీలకు తెగబడ్డారు. రామాలయం, వేణుగోపాల స్వామి దేవాలయాల్లో సుమారు 5 లక్షల విలువ చేసే 4 కేజీల 9 వెండి కిరీటాలు, చటరాలు, పలు ఆభరణాలు అపహరించారు. గంగానమ్మ, వినాయక దేవాలయాల్లో హుండీలను పగలగొట్టి నగదు ఎత్తుకెళ్లారు. అర్ధరాత్రి వేళలో దేవాలయాల తాళాలు పగలగొట్టి దోపిడీకి తెగబడ్డారు. దేవాలయాల్లో చోరీలు జరగడంతో గ్రామస్తులు ఆందోళనకు గురవుతున్నారు. దొంగలను కఠినంగా శిక్షించాలంటూ పోలీసులకు భక్తులు విజ్ఞప్తి చేశారు. ఈ ఘటనతో గ్రామానికి చేరుకున్న కూచిపూడి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సీసీ కెమెరాలను పరిశీలిస్తూ దొంగల ఆచూకీ తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు అంబేద్కర్ కోనసీమ జిల్లా గోదావరిలోకి భారీగా వరద నీరు చేరుతుంది. దీంతో భద్రాచలం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ధవళేశ్వరం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయడంతో లంక గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోనున్నాయి. నెల రోజుల క్రితం గంటి పెదపూడిలో గోదావరి వద్ద వేసిన తాత్కాలిక రహదారి తెగిపోవడంతో జీ పెదపూడి లంక, బూరుగు లంక, అరిగిలవారిపాలెం, ఉడుముడి లంక 4 గ్రామాల ప్రజలు పడవలపై ప్రయాణం సాగిస్తున్నారు. ఇప్పటికే అయినవిల్లి ఎదురు బీడియం కాజ్వేపైకి వరద నీరు చేరింది. దీంతో వరద నీటిలోనే లంక గ్రామాల ప్రజలు ప్రయాణాలు సాగిస్తున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వ యంత్రాంగాన్ని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అప్రమత్తం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా విలియం మండలంలో వరద ఉధృతి కొనసాగుతుంది. దీంతో 4 మండలాల్లో 85 చోట్ల రహదారులు ముంపునకు గురయ్యాయి. సుమారు 100 గ్రామాల్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కూనవరం మండలం ఉదయభాస్కర్ కాలనీలోకి వరద నీరు చేరింది. అధికారులు అప్రమత్తమై కోతలగుట్టలోని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. శబరి గోదావరి సంగమం వద్ద 45 అడుగుల మేర ప్రమాద స్థాయిలో శబరి గోదావరి ప్రవహిస్తున్నది. పోలిపాక వద్ద కూనవరం భద్రాచలం ప్రధాన రహదారిపై వరద నీరు ప్రవహిస్తున్నది. దీంతో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు రాకపోకలు నిలిచిపోయాయి. చింతూరు మండలం మూకునూరు వద్ద రహదారిపైకి వరద నీరు చేరింది.
సోకిలేరు వాగుతో చింతూరు, వీఆర్పురం మండలాల్లో పలు గిరిజన గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వీఆర్పురం మండలం వడ్డిగూడెం రహదారిపై వరద నీరు ప్రవహిస్తుంది. దీంతో నిర్వాసితులు పునరావాస కేంద్రాలకు తరలి వెళ్తున్నారు. అల్లూరి జిల్లా రంపచోడవరం ఏజెన్సీ గుర్తేడులో గిరిజనులు వినూత్న రీతిలో ఆందోళనకు దిగారు. గుర్తేడును మండలంగా ప్రకటించాలని 5 పంచాయతీలు 59 గిరిజన గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. ఏపీ సీఎం, డిప్యూటీ సీఎంకు వినూత్న రీతిలో టేకు ఆకుపై గుర్తేడును మండల కేంద్రంగా ప్రకటించాలని తమ బాధలను అక్షరాలుగా మలిచి ఉత్తరంగా తమ విజ్ఞప్తిని పంపించారు గిరిజనులు. నెల్లూరులో అరెస్టైన నిడుగుంట అరుణ వ్యవహారంపై వైసీపీ నేతలు స్పందించారు. కూటమి ప్రభుత్వం వైసీపీ నేతలపై వరుస కేసుల నేపథ్యంలో మాజీ మంత్రి కారుమూరు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. అరుణతో తమ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేస్తూ టీడీపీ ఎమ్మెల్యేలు సిఫారసు లేఖలు ఇవ్వడం వల్లే రౌడీ షీటర్ శ్రీకాంత్కు పేరు వచ్చిందని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఆరోపించారు. అందుకు హోమినిస్టర్ అనిత కూడా సంతకం చేసిందని తెలిపారు. అనిత వ్యవహారం తమ మీద నెట్టేందుకు ప్రభుత్వం కుట్రలు చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి బెదిరింపు లేఖ అందింది. ప్రశాంత్ రెడ్డి తనకు 2 కోట్లు ఇవ్వాలని, లేదంటే చంపేస్తామని రాసిన బెదిరింపు లేఖను ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఇంటి వాచ్మెన్కు గుర్తు తెలియని వ్యక్తి ఇచ్చి వెళ్లిపోయాడు. ఈ ఘటనలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నట్లు తెలుస్తుంది. పోలీసులు ఈ ఘటనపై రహస్యంగా విచారణ జరుపుతున్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, సినీ నటుడు అక్కినేని నాగా చైతన్య, శోభిత ధూళిపాల దంపతులు వేరువేరుగా స్వామివారిని దర్శించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని సినీ నటుడు నాగచైతన్య కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద సూపరింటెండెంట్ రమేష్, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కడప జిల్లా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో ఇంటర్ రెండో సంవత్సర విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడడం కలకలం రేపింది. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థి నరసింహనాయుడు రాత్రి పొద్దుపోయాక బాత్రూంలోని కిటికీ ఊచలకు ఊరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడు శ్రీకాకుళం జిల్లా ఏర్పేడుకు చెందిన విద్యార్థిగా అధికారులు తెలిపారు. విద్యార్థి మృతదేహాన్ని ట్రిపుల్ IT అంబులెన్స్లో వేంపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విద్యార్థి మృతికి గల కారణాలపై విచారణ చేస్తున్నారు. విద్యార్థి మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాగా స్థానిక టీడీపీ ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి ఆసుపత్రికి వచ్చి ఆరా తీశారు. భవిష్యత్తు ఉన్న విద్యార్థులు ఇలా ప్రాణాలు తీసుకోవడం మంచిది కాదని అభిప్రాయపడ్డారు. ఏదైనా సమస్యలుంటే అటు తల్లిదండ్రులు కానీ ట్రిపుల్ IT అధికారుల దృష్టికి కానీ తీసుకువెళ్లాలని సూచించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
సత్యసాయి జిల్లా ధర్మవరంలో వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. పట్టణంలోని సిద్ధార్థ థియేటర్ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహాన్ని స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. దుండగులు కత్తులు, కొడవళ్లు, రాళ్లతో దాడులు చేయడంతో అతడు అక్కడికక్కడే మృతి చెందాడు. విషయం తెలుసుకున్న ధర్మవరం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. అనంతపురం కలెక్టరేట్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. కలెక్టరేట్ ఎదుట వికలాంగుడు ఆత్మహత్య యత్నం చేశాడు. గమనించి పెట్రోల్ బాటిల్ను పోలీసులు లాగేసుకున్నారు. వైకల్యం ఉన్న దివ్యాంగుల సర్టిఫికెట్లను రద్దు చేయడంపై కలెక్టరేట్ వద్ద ఆందోళన నెలకొంది. సర్టిఫికెట్లు రీవెరిఫికేషన్లో వైకల్యం ఉన్న దివ్యాంగుల సర్టిఫికెట్లను రద్దు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని కలెక్టరేట్ ఎదుట దివ్యాంగుల హక్కుల జేఏసీ నేతలు ఆందోళనకు దిగారు. దీంతో అందరికీ న్యాయం చేస్తానని కలెక్టర్ వినోద్ కుమార్ హామీ ఇచ్చారు. ఏలూరు జిల్లా పెదవేగి మండలం కొండలరావు పాలెంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద టీడీపీ నాయకులు నిరసనకు దిగారు. పెదవేగి మండలం కొండలరావు పాలెంలో నివాసం ఉంటున్న అబ్బయ్య చౌదరి ఇంటిని టీడీపీ శ్రేణులు చుట్టుముట్టాయి. నిన్న ప్రెస్ మీట్లో చింతమనేని ప్రభాకర్పై అబ్బయ్య విమర్శలు చేసిన నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరిపై చింతమనేని అనుచరులు నిరసనకు దిగారు. దీంతో భారీగా పోలీసు బలగాలు మోహరించాయి.